నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ రోజంతా మీకు ఎలా ఉండబోతుంది అనే కంటెంట్ తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, కనకదుర్గమ్మ వారి టెంపుల్ అండి. అక్కడ నిత్య దీపారాధన జరగడం లేదండి. మీకు ఎవరికైనా అక్కడ నిత్య దీపారాధనకు కానీ లేకుంటే టెంపుల్స్కి శిథిలావస్థలో ఉన్నాయండి. ఏమన్నా చేయాలి అనుకుంటే ఎవరైనా ఇట్లే చేసే దాతలు చాలామంది వచ్చారు. మీకు కూడా ఎవరికైనా చేయాలి, నేను కూడా కొంచెం అక్కడ ఏదన్నా ఒకటి చేయించాలి అనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం రోజులాగానే ప్రతి వీడియోలో ఒక లలిత సహస్రనామాన్ని అందించాలనుకున్నాం కదా. ఈరోజు ఏదంటే ఇప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం చతుషష్ఠి కళామయి అనేటువంటి నామానికి మనం వివరణ తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జీవుని బాల్యము నుండి వృద్ధాప్య దశ వరకు జీవించుటకు అవసరమైన అనేక వృత్తులను చతుషష్ఠి కళగా ఏర్పాటు చేసి, చతుషష్ఠి కళలుగా ఏర్పాటు చేసి వాటి స్వరూపము తానైనది చతుషష్ఠి కళామయి. జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు బృహత్కరమైన సౌందర్యలహరిలో వివరించినారు ఈ చతుషష్ఠి కళలను ఆజ్ఞాచక్రములో చతుషష్ఠి కిరణములని. ఏ కళనైనా ఏ తంత్రమైనా అభ్యసించు మనసును కేంద్రీకరించి అప్పుడే ఆ కళలలో లభించును ప్రావీణ్యము. దీవించి కరుణించు జగన్మాత మనలను.
దీవించి కరుణించు జగన్మాత మనలను. Thank you అండి, thank you so much. ఇవి చతుషష్ఠి కళామయి అనగా అంటే బాల్యం నుండి వృద్ధాప్యం వరకు అనేక వృత్తుల వాళ్ళము ఉంటాము కదా, ఆ వృత్తుల రూపంగా కూడా తనై ఉన్నది అన్నట్లు ఈ నామం యొక్క అర్థం అండి. చతుషష్ఠి కళామయి అనగా ఈ ఆదిశంకరాచార్యులు ఏం వర్ణించిందంటే ఆజ్ఞాచక్రములో చతుషష్ఠి కిరణములని ఆమె అక్కడి నుంచి మన ఆజ్ఞల ప్రకారము తన మనకు వచ్చినటువంటి ఆజ్ఞాచక్రంలో వచ్చినటువంటివి మానిఫెస్టేషన్ జరుగుతుంటాయి కదా, అట్లా ఆ రూపేణ మనకి అమ్మవారు ఉంటుంది అన్నట్లు, ఏ కళ నేర్చుకున్నా అది అమ్మ రూపమే అన్నట్లు ఆది ఆదిశంకరాచార్యులు మనకు తెలియపరచడం జరిగిందండి. Thank you అండి, thank you so much అండి. మీకు ఇంట్రెస్ట్ లేకుంటే వీడియో పాజ్ చేసి కంటెంట్లోకి వెళ్ళండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. విన్నవాళ్ళు ఒకవేళ మీకు అమ్మవారి నామం ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో చెప్పొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ రోజంతా ఎలా ఉంటుందో చెప్పండి యూనివర్స్, ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, చూసే మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఓ judgement, king of pentacles, three of pentacles, five of wands, okay, two of cups, the moon, the fool, knight of swords, three of cups. ఈరోజు మీకు చాలా బాగుంటుందండి. Six of wands, seven of four of cups, two of swords. Okay అండి, okay, thank you so much. మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఇంకా ఈరోజు మీకు ఎలా ఉండబోతుందంటే అసలు మీకైతే ఫస్ట్ ఫస్ట్ కార్డే ఏమొచ్చిందంటే డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. తర్వాత నెక్స్ట్ మీరు మనీ గురించి భగవంతుని బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ మీరు ఈరోజైతే ఒక ఎంపరర్ లాగా అంటే రాజు రాణి లెవెల్లో మీరు ఉంటారు. చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హుందాగా ఉంటారు, చాలా ఒక లెవెల్ మనిషిలాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారని అని చెప్పేసి డివైన్ మనకు చెప్తుందండి. మీ గురించి ఎవరో మీరు ఇంత హ్యాపీగా డబ్బు పరంగా మీరైతే బాగా స్టెబిలిటీగా ఈరోజు మనీ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా మీ లైఫ్లోకి మనీ ఆపర్చునిటీస్ కూడా రావచ్చు. మీరు చాలా హ్యాపీగా ఉంటారు కాబట్టి మీ గురించి మీకు తెలియకుండా ఎవరో గాసిప్స్ మాట్లాడుకుంటారండి. మీకు తెలియకుండా బాగా సంపాదిస్తున్నారు, బాగున్నారు, వాళ్ళకేమి అన్నట్లు మాట్లాడుకుంటున్నారండి మీకు తెలియకుండా. డబ్బు గురించి, డబ్బు ఎలా సంపాదిస్తున్నారు అది ఇది అని చెప్పేసి మీ గురించి అయితే కొంతమంది వ్యక్తులు అయితే మీ గురించి మాట్లాడుకోవడం జరుగుతుందండి. ఇంకా మీ లైఫ్లో ఎవరో చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతాయి. ఆ గొడవలు అయితే వేరే వాళ్ళకి చెప్పేంత గొడవలు కావు. కాకపోతే మీరు మనసు లోపలనే మీరు మీరే వాళ్ళతో ఫైట్ చేస్తూ ఎవరికేం చెప్పకుండా మీ లోపల మీరే ఫైట్ చేస్తూ ఉంటారు. అంటే మీ లోపల మీకు ఆలోచనల అవన్నా ఉండొచ్చు, ఒత్తిడిలన్నా ఉండొచ్చు, లేకుంటే వేరే వాళ్ళతోటి చిన్నపాటి మనస్పర్ధలు గొడవలు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ రావచ్చండి. లేకుంటే మీ పర్సనే న్యూ పర్సన్గా మారి ఈరోజు తన ప్రవర్తన మాత్రం చాలా ప్రేమపూరితంగా చాలా హ్యాపీగా మీతోటి స్పెండ్ చేస్తారండి వాళ్ళు. లేకుంటే న్యూ ఒక కొత్తగా కొంతమంది వ్యక్తులు అయితే మీకు పరిచయం కాబోతున్నారండి. అది కప్ ఆఫర్ తోటి వస్తున్నారు. కొంచెము మీరు కొద్దిగా సాడ్ కూడా బాధ కూడా పడతారండి. దేని గురించి బాధపడతారో కానీ కొంచెం అయితే బాధపడతారు. తర్వాత ఇగో రెండు విషయాల మధ్య అయితే జగులవుతారండి. ఏదో నిర్ణయం తెలుసుకోలేక బాధపడుతూ ఉంటారు. ఏ నిర్ణయము కరెక్ట్ అయినది తెలియక రెండు కత్తుల మధ్యలో కళ్ళు గంతలు కట్టుకొని కూర్చున్నట్లు ఆ సిచ్యువేషన్లో అయితే మీరు ఉండబోతున్నారండి. అయితే అవి సిచ్యువేషన్ కూడా డీల్ చేయగలుగుతారండి మీరు. మీ లైఫ్లోకి వచ్చేటువంటి న్యూ పర్సన్స్ని ఏవి పట్టించుకోకుండా మీరు మీ ఓల్డ్ పర్సన్ గురించే బాగా థింకింగ్ చేస్తూ ఉంటారండి. న్యూ ఆపర్చునిటీస్ కూడా ఏవి తీసుకోరు. దాని గురించి అంటే మీరు పర్సన్ గురించే అయి ఉంటుంది, లేకుంటే జాబ్ ఈ జాబా ఆ జాబా అన్నట్లు జాబ్ గురించైనా, లేకుంటే రెండు విషయాల మధ్యలో అయితే మీరు ఒక స్ట్రగుల్ అవుతూ ఉంటారు. మీకు న్యూ ఆపర్చునిటీస్, న్యూ ఫ్రెండ్స్, ఇట్లా న్యూగా వచ్చేటువంటి కొత్త వ్యక్తులను యాక్సెప్ట్ చేయలేక మీరు మీరే బాధపడుతూ ఒంటరిగా గడపడానికి అయితే ఇష్టపడతారండి. కానీ లాస్ట్కి చివరికి ఏది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్ ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడానికి మాత్రం వస్తారండి కంపల్సరీ. ఎవరో కానీ మీ ఫ్రెండ్సా లేకుంటే మీ రిలేటివ్సా మీ ఆత్మీయుల ఎవరో తెలియరు, కానీ మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు లేకుంటే న్యూ పర్సన్స్ కానీ మీ దగ్గరికి కలవడానికి వస్తున్నారు కంపల్సరీ. మీరు మీ లైఫ్లోకి ఎంతమంది న్యూ పర్సన్స్ లేకుంటే వేరే కలవలేని వ్యక్తులు ఈరోజు కలుస్తున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి అండి. యూనివర్స్ చెప్పింది నేను చెప్తున్నానండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందంటే, ఇగో అంత వేగంగా ఇట్లా వచ్చి సెలబ్రేషన్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి వస్తున్నారు. మంచి హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటారండి మీరు. చాలా సంతోషంగా ఉంటారు ఈరోజు మీరు మీ ఫ్రెండ్స్ తోటి కానీ, మీ లైఫ్లో వచ్చినటువంటి పర్సన్స్ తోటి కానీ, లేకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ హ్యాపీగా అయితే గడుపుతారు. ఇగో మీ లైఫ్లోకి వచ్చేటువంటి పర్సన్స్ ఇంత వేగంగా మీ లైఫ్లోకి రావడానికి చూస్తున్నారండి. ఇగో కలవలేని వ్యక్తులు ఇన్ని రోజుల నుంచి కలవలేదు అనుకుంటే ఈరోజు కలవబోతున్నారండి మీరు. ఎవరైనా ఇలాగే కలవలేని వ్యక్తులు ఉంటే కంపల్సరీ అవకాశాలు కానీ వ్యక్తులు కానీ ఈరోజు మీ లైఫ్లోకి రాబోతున్నాయి. కొంచెం అయితే సాడ్గా ఉన్నారు. టూ ఏది రెండు విషయాల మధ్య అయితే మీరు స్ట్రగుల్ అవుతారు. తర్వాత అంతా హ్యాపీగానే ఉందండి. గో మీ దగ్గరికి ఇట్లా పెట్టికల ఆఫర్ తీసుకొని అయితే కొంతమంది వ్యక్తులు మీ దగ్గరికి ఈ రాబోతున్నారు. అంటే జాబు ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి. మీరు బాగా హార్డ్ వర్క్ అయితే చేస్తారండి ఈరోజు. Thank you అండి, thank you so much. మంచి రీడింగ్ అండి, మీకు మంచిగా ఉండబోతుంది ఈరోజు. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏందో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఈరోజు మార్నింగ్ అంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా అది నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని పదే పదే అనుకుంటే ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడతారండి. అఫర్మేషన్ తీసుకోండి. ఇంకోటి ఏంది, ఎంత క్రిటికల్ సమస్యలో ఉన్నప్పటికీ ఇది గడిచిపోతుంది.
అనుకున్నారనుకోండి, ఆ సిచ్యువేషన్ అలాగే గడిచిపోతుందండి. టూ అఫర్మేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నా ఈ సిచ్యువేషన్ నాకు అనుకూలంగా మారినందుకు, ఇది నా మంచికే జరిగినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అనుకోవాలండి. ఇంకోటి, ఇది గడిచిపోతుంది అని చెప్పేసి అనుకోండి. కంపల్సరీ మీరు ఆ సాడ్ సిచ్యువేషన్ కూడా హ్యాపీగా మార్చుకొని మంచిగా సెలబ్రేషన్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు, అంత బాగుంది. మనీ మనీ ఫ్లోయింగ్ కూడా మీకు అనుకోకుండా డబ్బు అయితే మీ లైఫ్లోకి వస్తుందండి. అన్ఎక్స్పెక్టెడ్గా మనీ కూడా రాబోతుంది మీకు. ఫర్గివ్నెస్, ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళని వదిలేయమంటున్నాను. ఫర్గివ్నెస్లో ఎన్నో లాభాలు ఉన్నాయి. ఏం సినిమానో ఉండే కదా, ఆ సినిమాలో కాంప్రమైజ్ అయితే ఎంత బాగుంటుందని అని రీకన్సిడర్, అదే ఫర్గివ్నెస్ చేయండి. ఆలోచనలు ఇప్ప ఇందాక చెప్పాను చూడండి, అట్లా మంచి ఆలోచనలు చేయండి. Not the right time మీరు బాధపడడానికి, not the right time. మనకు రీడింగ్ ఎట్లా వచ్చింది, చాలా హ్యాపీగా గడుపుతారు. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ని హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా, మీ హెల్త్ని కూడా చూసుకోండి అని చెప్పి యూనివర్స్ మీకు చెప్తుందండి. Thank you so much అండి. This the situation will improve, మీరున్న సిచ్యువేషన్ బెటర్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ let's go, మీరు ముందుకు వెళ్ళండి. Listen to your intuition, me intuition చెప్పేది నమ్మండి. It's up to you. Communication clearly, అంత మంచిగా ఉందండి. Thank you అండి, thank you so much అండి. లుక్ it yes for a sign. ఇవన్నీ ఇలా ఉన్నాయండి. మనకి ఎలాంటి సిచ్యువేషన్ నుంచి అయినా బయటపడడానికి ఒక్కటే ఒకటి ఆపోజిట్ పదాలు ఎట్లుంటాయి, పగలు రాత్రి ఇలా ఉంటాయి కదా, అప్ డౌన్ అలాంటివి ఉంటాయి కదా. మనకి ఇప్పుడు సాడ్ సిచ్యువేషన్లో ఉన్నామనుకోండి, దాన్ని హ్యాపీగా మార్చేసుకుంటే పదే పదే ఊహించుకోవడము, పిక్చర్స్ విడుదల చేయాలి యూనివర్స్కి హ్యాపీగా ఉన్నట్లు. మనము ఎంత ఉన్నా కానీ బయటికి అనుకున్నంత మాత్రాన అవి మేనిఫెస్టేషన్ కావు. హార్ట్ఫుల్గా అనుకోవాలి, అంత నా మంచికి, ఇదేదో నాకు నేర్పించడానికి ఈ సిచ్యువేషన్ వచ్చింది అని చెప్పేసి మనం అనుకున్నాం అనుకో, అది మనకు అనుకూలంగా మారి మన ఎనర్జీకి తగినట్టు అది తయారవుతుంది. మనం లోలోకి వెళ్ళిపోము. ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఇది గడిచిపోతుంది. ప్రతి సిచ్యువేషన్ నాకు అనుకూలంగా మారుతున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి అనుకోండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.